గత రెండు రోజుల క్రితం అనౌన్స్ చేసినటువంటి I M O International Mathematics Olympiad level one I O Q M ఎగ్జామ్స్లో ఆల్ ఇండియా లెవెల్లో, స్టేట్ లెవెల్లో మనకి number of selections single institution, ఏ ఒక్క ఇన్స్టిట్యూషన్ కూడా ఇంత మంచి సెలక్షన్స్ రాలేవు. ఇండియా లెవెల్లో six sixty seven selections International Olympiad Mathematics level వన్లో ఐఓక్యూఎంలో సిక్స్ సిక్స్టీ సెవెన్ మనకు సెలక్షన్స్ రావడం, అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి టూ not one, Telangana నుంచి వన్ నాట్ త్రీ, తమిళనాడు నుంచి సిక్స్టీ సెవెన్, కర్ణాటక నుంచి ఎయిటీ టూ, నార్త్ ఇండియా నుంచి two one four. Total number of selections six sixty seven. Shri చైతన్యలో olympiad programme అనేటువంటిది మా డైరెక్టర్ సీమా మేడం గారు, అదేవిధంగా జిఎం నాగేంద్ర గారు, శ్రీ విద్యా మేడం గారు, శ్రీధర్ గారు, మా అకాడమిక్ ప్రోగ్రామ్ చూస్తున్నటువంటి సతీష్ గారు, వీళ్ళందరూ పక్క ప్రణాళికతో కూడుకున్నటువంటి ఒక ప్రోగ్రామ్ని మాకు ఇటు అకాడమిక్స్తో పాటు ఇటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో పిల్లలకు ఒక స్పెషల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని ఇస్తూ ఇంత మంచి బెస్ట్ రిజల్ట్స్ ఇవ్వడానికి ముఖ్యంగా దోహదపడింది. ముఖ్యంగా కరీంనగర్ C B S E C I P L and C O I P L I P L students నుంచి ఈ ఒక సింగిల్ బ్రాంచ్ నుంచి నైన్ సెలక్షన్స్ రావడం చాలా ఆనందదాయకం. ఈ ఒలింపియాడ్ ఎగ్జామ్ లెవెల్ వన్లోనే కాదు, చాలామంది పిల్లలు కూడా ఇంకా ఫార్వర్డ్లో ఉన్నారు. నెంబర్ ఆఫ్ ఐఎన్టీఎస్ఓ కానివ్వండి, ఇంకా CAT Olympiad, MAT, PAT, CHAT, different kind of ఒలింపియాడ్స్ని మేము కండక్ట్ చేస్తున్నాము. పిల్లల్ని ఒక అకాడమిక్ స్టాండర్డ్లోనే కాకుండా నాన్ అకాడమిక్లో కూడా పిల్లలకి ఈవెంట్స్ని కండక్ట్ చేస్తున్నాము, స్పోర్ట్స్ మీట్ని కండక్ట్ చేస్తున్నాము. పిల్లలు ఆల్రౌండ్ డెవలప్మెంట్లో శ్రీ చైతన్య ఎప్పుడూ ముందుంటుంది అని మా సీమా మేడం గారి తరఫున మేము మీకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా especially Karimnagar C B S E C O I P L and I P L students ఈ ప్రోగ్రాంలో వాళ్ళు తీసుకుంటున్నటువంటి స్టెప్స్ ఏవైతే ఉన్నాయో ఇది ఫ్యూచర్లో వాళ్ళు ఆల్ ఇండియా లెవెల్లో top ten, top hundred, below థౌజండ్లో ర్యాంక్స్ తెచ్చుకోవడానికి ఈ ఒలింపియాడ్ ఎగ్జామ్స్ కూడా ఎంతో దోహదపడతాయి. ఇలాంటి బెస్ట్ రిజల్ట్స్ ఇచ్చినందుకు మా జోన్ అకాడమిక్ కోఆర్డినేటర్ ప్రవీణ్ గారికి, ప్రిన్సిపల్ ఆచార్య గారికి, అదేవిధంగా మా సిఓ ఐపీఎల్ ఇన్ఛార్జ్ శ్రీకాంత్ గారికి, మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్ ఇన్ఛార్జి అదేవిధంగా టీచర్లందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటి అచీవ్మెంట్స్ ఇంకా ముందు ముందు చాలా మేము ఇవ్వడానికి మేము ముందు ఉంటాము. Thank you అండి, thank you so much.
Myself, I am Ramsai. I belongs to tenth C O I P L. I am from uh, Karimnagar C B S E Chaitanya High School.
I, I have written I O Q M level one exam and I have been qualified to the second level R M O. I have written the exam on September seventh, two thousand twenty-five. I have been qualified for the exam which will be held on November sixteenth, two thousand twenty-five. I have qualified, uh, I have completed my exam with the support of my maths faculty and my parents. Uh, the teachers have been, the management has given a plan. Uh, we have followed that plan and we have succeeded, succeeded in this I O Q M exam. Thank you.
One myself Vivek from tenth class. I am belongs to Sri Chaitanya Karimnagar C B S E branch. I have written I O Q M exam in September month. I have selected for second level of R M O. It is held on November sixteenth. Uh, this is uh, because of my teachers' help and uh, my father's support and my parents' support. Uh, teachers has conducted daily one hour classes and uh, they have explained how questions will come, and uh, we have uh, practiced that uh, questions, and uh, in exam we have wrote uh, ex- uh, extraordinary and we have completed our first level and we have selected for.